నువ్వు నా కొడుకును పుట్టకపోయినా సరే నా సొంత కొడుకుగా అఖిల్ లాగానే నిన్ను కూడా నిన్ను పెంచుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు. అలాంటిది నా పైన నిందలు వేస్తున్నావా? నీ కన్న తల్లి నడి రోడ్డు మీద నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను మాత్రం నా గుండెలపైన పెంచుకుంటూ వచ్చాను. అలాంటిది చివరికి నన్ను సవతి తల్లి అని ముద్ర వేస్తున్నావా అంటూ ఇంకా చైతన్య విమర్శించిన మాటలపై అయితే చైతన్య కోసం అయితే రియాక్ట్ అవుతూ ఇంకా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల. అయితే ఇప్పటికే శోభిత పెళ్లి తర్వాత ఎన్నో విమర్శలు అక్కినేని కుటుంబం ఇంట వెల్లువెత్తుతూ ఉన్నాయి. అయితే దానికి గల అసలు కారణం ఏమిటి అన్నది మొత్తానికి బయటపడిపోయింది అఖిల్ పెళ్లితో. ఇంకా అఖిల్ పెళ్లిలో అమల అయితే తన పెళ్లి నాటి చీరను కానుకగా అందించేసింది అఖిల్ భార్యకి. ఇంకా ఆ పెళ్లిలో అమల చేసిన పనికి ఎక్కువగా శోభిత నాగ చైతన్యలు బాధపడుతూ రావడం జరిగింది. ఇంట్లో పెళ్లికి చుట్టంలాగా వచ్చిన శోభిత అసలు కోడల ప్రవర్తన ఎక్కడైనా ఉందంటూ నెటిజన్స్ కామెంట్స్ వీటన్నిటిని ఎదుర్కొంటూ వచ్చేసారు శోభిత. వీటన్నిటిని రియాక్ట్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య. ఇంకా అఖిల్ పెళ్లిలో పెద్ద సంఘటన చేస్తూ వచ్చేసింది అమల. ఇంకా అఖిల్ కన్న కొడుకు కావడంతో అక్కినేని అమల అయితే ఏకంగా తన పెళ్లి చీరని కోడలికి అందిస్తూ ఆ చీరలోనే నా కొడుకు కోడలు పెళ్లి చేసుకోవాలి అంటూ అమల అయితే పెద్ద కండిషన్ పెడుతూ వచ్చేసింది. అలానే ఎంతో ప్రేమతో ఆ చీర కట్టుకున్న తర్వాత నాగార్జున అమలలాగా వాళ్ళ దాంపత్యం కూడా ఎంతో ఆనందంగా మెలగాలి అంటూ అమల అయితే కోరుకోవడం జరిగింది. ఇంకా అలానే అక్కినేని అఖిల్ అయితే అదే మాటను పాటిస్తూ అమల నాగార్జునుల పెళ్లి బట్టలను ధరించి అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇంకా అక్కినేని అమల అయితే చిన్న కోడలు అఖిల్ భార్యకి తన పెళ్లి నాటి చీర ఇవ్వడంతో అయితే ఇంక ఈ విషయం పైన నాగ చైతన్య అయితే అమల పైన అయితే విమర్శలు చేస్తూ రావడం జరిగింది. ఆ ఇంటి పెద్ద కోడలు నా భార్య శోభిత, అలాంటిది నా భార్యకి ఇవ్వకుండా అఖిల్ భార్యకి ఇచ్చావు ఇచ్చావు అంటూ అమలా పైన అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది చైతన్య. ఇంక ఈ విషయాలు అన్నిటిపైన అమలా కూడా అయితే ఎమోషనల్ అవుతూ నేను నా కొడుకును పుట్టకపోయినా నువ్వు నా సొంత కొడుకుగా పెంచుకుంటూ వచ్చాను, అలాంటిది ఈరోజు నేను చేసిన పనికి నన్ను విమర్శించి నన్ను సౌద తెల్లి చేసేసావు కదా చైతన్య అంటూ చైతన్య మాటలపై అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అమల.